యశ్వంత్ ఆశ్చర్యంలోంచి తేరుకోకముందే ఇద్దరు వ్యక్తులు గబగబా అతని పక్కకొచ్చి చెరోవైపు అతని రెక్క పట్టుకున్నారు. యశ్వంత్ ఇంకా విస్మయంగా చూస్తూనే ఉన్నాడు. ఆ ఇద్దరూ ఒకేసారి తమ చేతుల్లోని రివాల్వర్స్ అతని కణతల కానించారు. ఏమండి, ఎవరండి వీళ్ళు? నయనతార ఆందోళనగా అడిగింది. అడుగుల చప్పుళ్లను బట్టి లోపలికి ఎంతమంది వచ్చుంటారో ఆమెకు స్పష్టంగా తెలుసు. ఆ పైన ఏదో ప్రమాదం ముంచుకొచ్చేబోతుందని సిక్స్త్ సెన్స్ ఆమెను హెచ్చరించింది. నయనతార అడిగిన ప్రశ్నకు యశ్వంత్ సమాధానం చెప్పలేదు. అతను ఏదైనా అనగలిగే లోపలే డేగర్ ముందుకొచ్చాడు. సరిగ్గా అదే సమయంలో వాళ్ళెవ్వరూ ఊహించలేనంత వేగంగా కదిలాడు యశ్వంత్. వాళ్ళు రివాల్వర్స్ తన కణతల కానించగానే తను ఎలాంటి ప్రమాదంలో ఇరుక్కున్నాడో గ్రహించి క్షణంలో తేరుకున్నాడు. డేగర్ ఏ క్షణంలో అయితే ముందుకొచ్చాడో అదే క్షణంలో యశ్వంత్ కుడికాలు మెరుపు వేగంతో కదిలింది. ఆ మరుక్షణం ఆ కాలు డేగర్ మోకాల మీద బలంగా తాకింది. డేగర్ ఒక్కసారిగా ఆ దెబ్బకు కట్టి విరిగినట్టు దబ్బున నేల మీద పడ్డాడు. యశ్వంత్ అంతటితో ఆగలేదు. కన్ను మూసి తెరిచేంతలో అతని మోచేతులు తన పక్కన నుంచున్న వాళ్ల డొక్కల్లో మిసైల్స్లా తాకాయి. ఆ దెబ్బకు పక్కటెముకలు విరిగిపోయినంత బాధ కలిగింది వాళ్లకు. కెవ్వున అరుస్తూ తలా ఓ దిక్కున కూలిపోయారు. వాళ్ల చేతుల్లోని రివాల్వర్స్ ఆ క్షణంలో నిష్ప్రయోజనమయ్యాయి. యశ్వంత్ ఆ తర్వాత విజృంభించాడు. క్షణంలో జరిగిపోయిన ఆ సంఘటనకు రివాల్వర్స్ పట్టుకున్న మిగతా దుండగులు కొద్ది క్షణాల పాటు విస్మయంలో మునిగిపోయారు. ఆ కొద్ది క్షణాలు అతను సద్వినియోగపరుచుకున్నాడు. చిచ్చర పిడుగులా వెళ్లి వాళ్ల మీద దూకేశాడు. అప్పటికి ఏం జరుగుతుందో గ్రహించగలిగిన నయనతార ఏమండి అంటూ ఆందోళనగా అరిచింది. యశ్వంత్ చెవులకు ఆ పిలుపు వినిపించలేదు. అతని పిడికిళ్ళు మిస్సైళ్లల్లా వాళ్ల కళ్ల ముందు నక్షత్రాలు మెరిసినట్టయి విసురుగా వెళ్లి దూరంగా పడిపోయారు. తమ చేతికి చిక్కినట్లే చిక్కి చిరుతపులిలా అతనలా విజృంభించగలడని వాళ్ళెవరూ ఊహించలేకపోవడంతో మెరుపు వేగంగా అతను తీసిన దెబ్బకు వాళ్ల దగ్గర సమాధానం లేకపోయింది. ఆ విస్మయంలో తమ చేతుల్లో రివాల్వర్స్ ఉన్నాయన్న సంగతే మరిచిపోయారు. రేయ్, పరమవీర చక్రం పతకం గెలుచుకున్న మేజర్ చక్రవర్తి కొడుకునరా నేను, దమ్ముంటే లేచి రండి సింహనాదం చేశాడు యశ్వంత్. బిగుసుకున్న అతని పిడికిళ్ళు ఆ క్షణంలో ఇనుప గుండ్ల కంటే కఠినంగా మారిపోయాయి. మేజర్ చక్రవర్తి అతనికెప్పుడూ ఒక మాట చెబుతుంటాడు. మనిషి చేతిలో ఉండే నిజమైన ఆయుధం గుండెధైర్యం my dear son. గుండెధైర్యం కలవాడి ముందు ఆటంబాంబు కూడా ఎందుకు పనిచేయదు. నీకు ఉదాహరణ చెబుతాను. పాకిస్తాన్ చేతుల్లో ఉన్న ఆయుధాలు ఎప్పుడూ మన ఆయుధాల కంటే మెరుగైనవే, అమెరికా నుంచి తెచ్చుకున్నవే. అయినా ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు యుద్ధంలో భారతదేశమే గెలిచింది. దానికి కారణం ఏంటంటావ్? గుండెధైర్యం my son, గుండెధైర్యం. యశ్వంత్కు ఆ క్షణంలో తండ్రి తరచుగా చెప్పే ఆ మాటలే చెవుల్లో గింగురుమంటున్నాయి.
గుండె ధైర్యం గలవాడెవడైనా ఉంటే ముందుకు రండి, మరోసారి సింహనాదం చేశాడతను. ఆ సింహనాదం శత్రువుల గుండెలు అదరగొట్టింది. మరికొద్ది క్షణాలు వాళ్లను నిర్వీర్యులను చేసి నేలకు అంటుపెట్టుకుని ఉండిపోయేలా చేసింది. కమాన్ గెటప్, రండ్రా ముందుకు, మళ్లీ అరిచాడతను. ఏమండి? నయనతార మళ్లీ కేకేసింది. కమాన్ గెటప్. భార్య పిలుపు వినిపించుకోకుండానే శత్రువులకు ఛాలెంజ్ విసిరాడు యశ్వంత్. డేగర్ అప్పుడే షాక్లోంచి తేరుకున్నాడు. వెంటనే అతని కళ్ళు నయనతార మీద పడ్డాయి. ఆ మరుక్షణంలో నేల మీద నుంచి స్ప్రింగులా లేస్తూ లేడు మీద దూకుతున్న పెద్ద పులిలా ఆమె వైపు దూకాడు. ఓ చేత్తో ఆమెను ఒడిసి పట్టేసుకుంటూ మరో చేత్తో డేగర్ని ఆమె కంఠం మీద ఆనించాడు. ఈసారి నయనతార బిగ్గరగా చేసిన ఆర్తనాదం యశ్వంత్ చెవులకు సోకింది. అతను బొంగరంలా గిరున ఆమె వైపు తిరిగాడు. ఆ మరుక్షణం అతని మొహం తెల్లగా పాలిపోయింది. నైనా అరుస్తూ ముందుకు రాబోయాడు. నోనో my dear Yashwant, అలా వెర్రివేషాలు వేశావంటే నీ పెళ్లం పీక తెగిపోతుంది, మర్యాదగా లొంగిపో హెచ్చరించాడు డేగర్. You rascal అరిచాడు యశ్వంత్. అలా గొంతు చించుకుని అరిచినందువల్ల ప్రయోజనం లేదు. చేతులు పైకెత్తు ఆజ్ఞాపించాడు డేగర్. యశ్వంత్ రెండు చేతులు పైకెత్తాడు. That's good my boy అంటూ డేగర్ తన వాళ్లకేసి తిరిగి సైగ చేశాడు. వెంటనే ఇద్దరు దుండగులు మళ్లీ యశ్వంత్ రెక్కలు చెరోవైపు గట్టిగా బిగించి పట్టుకున్నారు. మరొకతను అతని వెనగ్గా వచ్చి రివాల్వర్ బట్టతో అతని తల మీద బలంగా కొట్టాడు. ఆ దెబ్బకు యశ్వంత్ కళ్ల ముందు ఒకసారిగా నక్షత్రాలు మెరిసినట్టయ్యాయి. అతను బాధగా మూలుగుతుండగానే వెనక నుంచి రివాల్వర్ బట్టతో మరో దెబ్బ అతని నెత్తిమీద పడింది. యశ్వంత్ బాధగా మరోసారి మూలిగి నేలమీద కుప్పలా కూలిపోయాడు. ఆ మరుక్షణం అతనికి స్పృహ పోయింది. డేగర్ చేతుల్లో గింజుకుంటున్న నయనతార చప్పుళ్లను బట్టి ఏం జరుగుంటుందో క్షుణ్ణంగా గ్రహించగలిగింది. ఆ మరుక్షణం ఆమెలో ఎక్కడలేని బలం వచ్చేసి డేగర్ని విదిలించి కొట్టేసింది. డేగర్ విస్మయంతో వెనక్కి తూలాడు. ఏమండి అని అరుస్తూ యశ్వంత్ మీద వాలిపోయింది. జూ అని హోంకరిస్తూ డేగర్ ఆమెని యశ్వంత్ మీద నుంచి పక్కకు లాగేశాడు. ఏమండి అంటూ మరోసారి బిగ్గరగా ఆర్తనాదం చేసింది. రేయ్, వాణ్ణి మోసుకెళ్ళండి, కమాన్ క్విక్ ఆదేశించాడు డేగర్. వెంటనే అతని అనుచరులు నలుగురు ముందుకొచ్చి యశ్వంత్ని చేతుల మీద పైకెత్తుకుని బయటికి మోసుకుపోనారంభించారు. సరిగ్గా అదే సమయంలో హ్యాండ్సప్ అనే మాటలు వినిపించాయి. డేగర్ అదిరిపడి ఆ వైపు చూశాడు. బేబీ చేతుల్లో రివాల్వర్తో పక్కగది గుమ్మంలో నిలబడింది. ఆమె కళ్ళు డేగర్ వైపు తీవ్రంగా చూస్తున్నాయి. ఆ పసిపాప చేతిలో రివాల్వర్ చూసి డేగర్ మొహం మీద వికృతమైన నవ్వు తాండవించింది.
ఓ, ఈ ఇంటి నిండా సోల్జర్లే ఉన్నారన్నమాట. ఏయ్ పాపా, నేనసలే మంచోణ్ణి కాదు, ఆ రివాల్వర్ ఇటువు తీవ్రంగా కళ్ళెరజేశాడు. బేబీ రివాల్వర్ ఇవ్వనన్నట్లు తల అడ్డంగా ఊపింది. రివాల్వర్ ఇటివు మరోసారి హెచ్చరించాడు డేగర్. ముందు మా డాడీని విడిచిపెట్టు, లేదా బెదిరింపుగా చూసింది. బేబీ ఆ పక్క గదిలో ఏవో బొమ్మలు గీసుకుంటుందల్లా బయట హాల్లో జరుగుతున్న గొడవ వింటూనే బ్రష్ పక్కన పడేసి పరిగెత్తుకుంటూ వచ్చి చూసింది. ఆమె వచ్చి చూసేవేళకు దుండగులు యశ్వంత్ తలమీద రివాల్వర్ బట్టతో గట్టిగా కొడుతున్నారు. బేబీ ఒంట్లో వీరుల రక్తం ప్రవహిస్తోంది. ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి ఆ పాప బెదిరిపోలేదు. తనేం చేయగలదో అప్పటికప్పుడే ఆలోచించింది. చప్పుడు చేయకుండా మళ్లీ ఆ గదిలోకి వెళ్ళిపోయి డెస్క్లోంచి రివాల్వర్ బయటికి తీసింది. మేజర్ చక్రవర్తి రివాల్వరది. అయితే అందులో గుళ్ళు లేవు. కాని అందులో గుళ్ళు లేవన్న సంగతి శత్రువుకెలా తెలుసు? పసితనంతో వచ్చిన ఆ మొండిధైర్యంతోనే రెండు చేతులతోనూ రివాల్వర్ గట్టిగా పట్టుకుని హాల్లోకొచ్చింది. ఆ పాప బెదిరింపు వింటూనే డేగర్ మొహంలో మరోసారి వికృతమైన చిరునవ్వు తాండవమాడింది. వీళ్ళంత లేవు, నన్నే బెదిరిస్తావా అంటూ మెరుపులా ముందుకొచ్చి బేబీ చేతిలోంచి రివాల్వర్ లాక్కున్నాడు. ఆ రివాల్వర్ తన చేతుల్లోకొస్తూనే బరువును బట్టి అందులో గుళ్ళు లేవన్న సంగతి తెలిసిపోయింది అతనికి. ఓహో, అయితే గుళ్ళు లేని రివాల్వర్తో నన్ను బెదిరిస్తున్నావన్నమాట, బేష్ అంటూ ఈడ్చి బేబీ చెంపమీద బలంగా కొట్టాడు. ఆ దెబ్బకు బేబీ గింగిరాలు తిరుగుతూ నేలమీద పడింది. అయినా సరే కేక వేయలేదు. కళ్లలోంచి చివ్వున కన్నీళ్లు పొంగొచ్చాయి. అయినా గట్టిగా ఏడవలేదు. అప్పటికప్పుడు డేగర్ చేతిముద్ర బుసబుసా పొంగింది. డేగర్ వెనక్కి తిరగబోతూ ఆగిపోయాడు. అతని కళ్ళు బేబీ వైపు గుచ్చి చూశాయి. నో, నిన్నిలా వదిలేయకూడదు. గుళ్ళులేని రివాల్వర్తో నన్నే బెదిరించగలిగావంటే నువ్వు మేజర్ చక్రవర్తికి వారసురాలివే. నిన్ను ఊరికే వదిలిపెడితే పోలీసులకు ఆనవాలు చెప్తావు అంటూ అతను తన సహచరుడి చేతిలోంచి రివాల్వర్ లాక్కుని బేబీ వైపు గురిపెట్టాడు. బేబీ కళ్ళు పెద్దవి చేసి అతని వైపు చూసింది. డేగర్ చూపుడు వేలు ట్రిగ్గర్ నొక్కేసింది. అమ్మా అనరుస్తూ ఆ పసిపాప నేల కూలిపోయింది. ఆ మరుక్షణం బేబీ అంటూ నయనతార ఒక్క పెట్టున ఆర్తనాదం చేసింది. ఆ ఆర్తనాదం ఆ హాల్లో వికృతంగా ప్రతిధ్వనించింది. ఆ గుడిదను కూడా లేపే డేగర్ ప్రోత్సహించాడు అతని అనుచరుడు. నో, ఆ అవసరం లేదు. ఆ గుడ్డిది మనల్నేం చేయలేదు, పద అంటూ బయటకు పరుగు తీశాడు డేగర్. నయనతారను గుడ్డిదని వదిలేయడం అతను చేసిన పొరపాటు, ఘోరమైన పొరపాటు. ఇన్స్పెక్టర్ కార్తికేయ పోలీస్ కమిషనర్ గది ముందు నిలబడ్డాడు. May come in sir?
రివాల్వింగ్ చైర్లో కూర్చుని ఏదో ఫైలు శ్రద్ధగా చూస్తున్న పోలీస్ కమిషనర్ తల పైకెత్తి చూశాడు. Yes, come in. Karthikeya ఆ గదిలోకి నడిచి అటెన్షన్లో నిలబడి కమిషనర్కు సెల్యూట్ చేశాడు. కూర్చో కార్తికేయ, అతని సెల్యూట్ స్వీకరిస్తూ అన్నాడు కమిషనర్. Thank you sir అంటూ కార్తికేయ కమిషనర్ ఎదురుగా కూర్చున్నాడు. కమిషనర్ అతని వైపు కొద్ది క్షణాలు పరిశీలనగా చూశాడు. కార్తికేయ ఎత్తుగా దృఢంగా ఉంటాడు. పచ్చని మేనిఛాయ, తీర్చిదిద్దినట్టుండే ముఖరేఖలు. పోలీస్ యూనిఫామ్ అతనికి నప్పినట్టుగా బహుశా ఎవరికీ నప్పదేమో. ఆ డ్రెస్లో అతను అచ్చం సినిమా హీరోలా ఉంటాడు. పోలీస్ కమిషనర్కు కార్తికేయలో నచ్చని అంశం అదే. ఆ విషయం ఆయన మనసులో ఎప్పుడూ దాచుకోలేదు. సూటిగా అతనితోనే చాలాసార్లు అన్నాడు. కార్తికేయ, నువ్వు ఈ డిపార్ట్మెంట్కి తప్ప మరే డిపార్ట్మెంట్కి వెళ్ళినా పెద్ద ఎసెట్ అయి ఉండేవాడివి. సినిమాల్లో చేరడానికి వెళ్ళుంటే ఇంకా బావుండేది. దురదృష్టవశాత్తు ఈ డిపార్ట్మెంట్కి కఠినంగా కనిపించే ఆఫీసర్లు కావాలి. నిన్ను చూస్తే దొంగలు భయపడ్డమటుంచి ఆటోగ్రాఫ్ అడిగే ప్రమాదముంది. ఆయన ఆ మాట అన్నప్పుడల్లా కార్తికేయ ఆకర్షణీయంగా నవ్వేస్తాడు. You are right sir, కానీ ఈ డిపార్ట్మెంట్కి కూడా అప్పుడప్పుడు నాలాంటి మొహాలు కావాల్సి వస్తుంది. అలాంటి సందర్భాల్లో నన్నే వాడుకోండి అంటాడు. ఎలాంటి సందర్భాల్లోనని నీ అభిప్రాయం అడుగుతాడు కమిషనర్. ఉదాహరణకు ఏ నేరస్తుడి చేతనైనా మంచి మాటలతో నిజం చెప్పించాల్సి వచ్చినప్పుడు. వాడు నిన్ను చాలా తేలిగ్గా తీసుకుంటే? Then I promise you sir, ఆ క్షణంలో ఈ మొహం ఇలా ఉండదు. ఈ మొహం చూస్తూనే వాడు నిజం కక్కేయాలి. అతను చెప్పే మాట అతిశయోక్తి కాదని కమిషనర్కి తెలుసు. అందుకే తన కింద ఆఫీసర్లందరిలోకి కార్తికేయనే మోస్ట్ ఎఫిషియెంట్గా గుర్తిస్తాడాయన. ఎంత అందంగా కనిపిస్తాడో అవసరమైనప్పుడు కార్తికేయ అంత కఠినంగా వ్యవహరించగలడు. కమిషనర్ పెదవుల మీద చిరునవ్వు వెలిగింది. అంతవరకు తను చదువుతున్న ఫైల్ అతని ముందు పడేశాడు. ఈ ఫైల్ చదువు. కార్తికేయ ఆ ఫైల్ చేతిలోకి తీసుకున్నాడు. డేగర్, ఎవరితను? ఆ ఫైల్ తిరగేస్తూ అడిగాడు. అత్యంత ప్రమాదకరమైన క్రిమినల్, కాకలు తీరిన టెర్రరిస్టు. జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఇతని కోసం చాలా రోజులుగా గాలిస్తున్నారు. పాకిస్తాన్ తరపున అక్కడ చాలా టెర్రరిస్టు కార్యకలాపాలు నిర్వహించాడు. కానీ పాకిస్తాన్ మాత్రం కాడు, భారతీయుడే. జమ్మూ కాశ్మీర్లో తన కార్యకలాపాలు నిర్వహించే ముందు కొంతకాలం పంజాబ్లో కూడా అండర్ గ్రౌండ్లో ఉంటూ చాలా నేరాలు చేశాడు. అంతేకాదు, శ్రీలంకలో కూడా పెద్ద ఎత్తున టెర్రరిస్టు కార్యకలాపాలు నిర్వహించాడు. అయితే అటు శ్రీలంక పోలీసులకు గాని ఇటు మన పోలీసులకు గాని ఇంతవరకు దొరకలేదు. దీన్ని బట్టి నీకేం తెలుస్తోంది? కార్తికేయ సమాధానం చెప్పడానికి తడుముకోలేదు.
డబ్బు కోసం ఎవరికోసమైనా ఏ దేశం కోసమైనా పనిచేసే ప్రొఫెషనల్ టెర్రరిస్ట్ అయి ఉండాలి అన్నాడు. కమిషనర్ అతని కేసి ప్రశంసాపూర్వకంగా చూశాడు. You are right. కానీ అతని గురించిన ఫైలు నాకెందుకు చూపిస్తున్నట్టు? అంటే నీ అనుమానం నూటికి నూరు పాళ్ళు నిజం. డేగర్ని పట్టుకునే బాధ్యత మన మీద పడింది. అతను హైదరాబాద్లోనే ఉన్నాడు. My God! కానీ ఇక్కడ అలాంటి ప్రొఫెషనల్ టెర్రరిస్టులకు పనేమిటి? అదే అర్థం కావడం లేదు. కానీ డేగర్ హైదరాబాదులో ఉన్నాడు అనడానికి చాలా సాక్ష్యాధారాలున్నాయి. అవన్నీ ఆ ఫైల్ చూస్తే నీకే తెలుస్తుంది. కార్తికేయ మస్తిష్కం శరవేగంగా పనిచేస్తోంది. డేగర్ ఇక్కడున్నాడంటే కారణం ఒక్కటై ఉండాలి సార్. హైదరాబాదులో ఎవరో ఏవో విద్రోహ కలాపాలు సాగించడానికి డేగర్ని రప్పించుకుని ఉండాలి అన్నాడు. కరెక్ట్. కానీ అతన్ని పిలిపించుకున్న వారు ఎవరు అన్నది మనకు తెలీదు. ఎందుకు పిలిపించుకున్నారు అన్నది అంతకన్నా తెలీదు. ఒకటి మాత్రం తెలుసు, డేగర్ చాలా డేంజరస్ మిషన్ మీద హైదరాబాద్ వచ్చాడు అన్నది నిర్వివాదాంశం. అతని గురించి మరికాస్త చెప్పండి సార్. చెప్పడానికేం చాలా ఉంది. అతను చేసిన నేరాల వివరాలన్నీ ఆ ఫైల్లోనే ఉన్నాయి. నువ్వు చదువుకోవచ్చు. నేను అడిగేది అది కాదు సార్, అతని పర్సనల్ విషయాల గురించి. అతని పర్సనల్ విషయాల గురించి ఎక్కువగా ఎవరికీ తెలీదు. అతను భారతీయుడని మాత్రమే తెలుసు. అంతే తప్ప అతని తల్లిదండ్రులు ఎవరో, అతని బంధువులెవరో, ఏ రాష్ట్రానికి చెందినవాడో తెలీదు. కనీసం అతని అసలు పేరేమిటో కూడా ఎవరికీ తెలీదు. He is a mysterious and dangerous terrorist, అంతే. అంతకంటే ఎవరికీ అతని గురించి ఏమీ తెలీదు. ఆల్ రైట్ సార్, కానీ నాకు ఒక విషయం మాత్రం అర్థం కావడం లేదు. ఏంటో చెప్పు. ఇంత పెద్ద కేసు నా వంటి సామాన్యమైన కమిషనర్ ఇక ఆపమన్నట్టుగా అతనికి చెయ్యడ్డు పెట్టాడు. నువ్వు సామాన్యుడివి కావు. నీ సామర్థ్యం గురించి నాకు తెలుసు. అందుకే ఇంత క్లిష్టమైన కేసు నీకు అప్పగిస్తున్నాను. అఫ్కోర్స్ హైదరాబాదులోని పోలీసులంతా ఈసరికే డేగర్ కోసం గాలింపు మొదలు పెట్టేశారు. అయినా నేను మాత్రం ప్రత్యేకంగా ఈ కేసు నీకే అప్పగిస్తున్నాను. Go ahead. డేగర్ విషయంలో ఎలాంటి చర్య తీసుకోవడానికైనా నువ్వు సందేహించనవసరం లేదు. ఏ విషయమైనా సరే డైరెక్ట్గా నాకు రిపోర్ట్ చేయొచ్చు. కార్తికేయ ఇంకా ఆ విషయం పొడిగించలేదు. నా మీద ఇంత నమ్మకం ఉంచినందుకు చాలా కృతజ్ఞుణ్ణి సార్. ఆ నమ్మకం నిలబెట్టుకోవడానికి కృషి చేస్తాను. అహర్నిశలు ఈ కేసులో నిమగ్నమై ఉంటాను. Wish you best of luck అన్నాడు కమిషనర్. కార్తికేయ ఆ రోజంతా ఫైల్ చదువుతూనే ఉండిపోయాడు. చాలా లావాటి ఫైల్ అది. డేగర్ చేసిన కొన్ని నేరాల గురించి ఒక్కో చోట కొన్ని వందల పేజీల రిపోర్ట్లున్నాయి. ఆ ఫైల్లో డేగర్ ఫోటోగ్రాఫ్ లేకపోవడం చాలా దురదృష్టం. డేగర్ ఫోటో ఇంతవరకు అటు శ్రీలంక పోలీసులు గాని ఇటు భారతదేశంలోని పోలీసులు గాని సంపాదించలేకపోయారు. ఆ ఫైల్లో కేవలం అతని జనరల్ డిస్క్రిప్షన్ మాత్రమే ఉంది. ఆ వర్ణనలన్నీ అతను నేరం చేస్తుండగా చూశామని చెప్పిన వ్యక్తుల నుంచి సేకరించింది. చాలా చోట్ల ఒకరి వర్ణనకు మరొకరి వర్ణనకు పొంతం లేదు.
కొందరు డేగర్ నల్లగా లావుగా ఉన్నాడంటే మరికొందరు సన్నగా పీలగా ఉన్నాడన్నారు. కొందరు అతంది చెప్పుడు ముక్కని చెబితే మరికొందరు కోటేరు ముక్కని చెప్పారు. ఇంకొందరు అతనికి మెల్లకన్ను ఉందన్నారు. కొందరు అతని కళ్ళు బేషుగ్గా ఉన్నాయన్నారు. ఈ వర్ణనలన్నింటిని బట్టి తేలిందొకటే, డేగర్ని సరిగ్గా ఎవరూ చూడలేదు. ఒకవేళ చూసినా అతను ఒక్కోసారి ఒక్కో మారువేషంలో ఉండుండాలి. మరి అతను భారతీయుడని ఎలా తెలిసింది? అతను మాట్లాడే ఉర్దూ దక్షిణాది యాసతో మాట్లాడతాడు అనడానికి దాఖలాలున్నాయి. పాకిస్తానీయుడే అయితే ఉర్దూ స్పష్టంగా మాట్లాడగలిగి ఉండాలి. దక్షిణాది యాసతో ఉర్దూ మాట్లాడగలగడం పాకిస్తానీయులకు చాలా కష్టం. అతను చాలా జాగ్రత్తగా దక్షిణాది యాసతో ఉర్దూ ప్రాక్టీస్ చేసి ఉండొచ్చు. అయితే డేగర్ దక్షిణ భారతదేశానికి చెందినవాడని భావించడం చాలా సేఫ్ అని ఒక ఇన్వెస్టిగేటర్గా కార్తికేయకు బాగా తెలుసు. అందుకే అతను భారతీయుడని ఇక్కడ పోలీసులు అంచనా వేశారు. క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో మొదటి సూత్రం ఏంటంటే, ఏదైనా విషయం ఇదమిద్దంగా తేలినట్లయితే ఆ విషయంలోని సాధ్యాసాధ్యాలు పర్సంటేజీలో లెక్క వేయాలి. ఏ వైపు పర్సంటేజ్ ఎక్కువగా మొగ్గుతుందో అదే నిజమై ఉండాలని అంచనా వేయాలి. నూటికి తొంభై పాళ్లు ఆ అంచనా నిజమవుతుంది. నూటికి నూరు పాళ్లు అది ఫుల్ ప్రూఫ్ పద్ధతి కాకపోవచ్చు. కానీ అసందిగ్ధమైన విషయాన్ని నిర్ణయించడంలో అంతకన్నా మంచి పద్ధతి లేదు. దక్షిణ భారతీయుడంటే ఒకవేళ తెలుగువాడు కాదు కదా అనిపించింది కార్తికేయకు. కానీ అలా ఊహించేందుకు ఒక్క సాక్ష్యాధారం కూడా లేదు. అలాంటప్పుడు ఆ విషయాన్ని ఓపెన్గా ఉంచడమే మంచిది. ఎన్నో చోట్ల ఎన్ని మారువేషాల్లో కనిపించినా డేగర్ చాలామంది నేరస్తుల్లాగా ఒక్క విషయాన్ని మాత్రం దాచిపెట్టలేకపోయాడు. అవి అతని వేలుముద్రలు. అతను నేరం చేసిన చోటల్లా అతని వేలుముద్రలు ధారాళంగా ఉన్నాయి. అన్ని చోట్ల ఒకే విధమైన వేలుముద్రలు, హైదరాబాదులో కూడా అవే వేలుముద్రలు దొరికాయి. కనుకనే డేగర్ హైదరాబాదులో ఉన్నాడని పోలీసు డిపార్ట్మెంట్ భావిస్తోంది. ఇప్పుడు అతను డేగర్ని పట్టుకోవాలంటే ఆధారం ఆ వేలిముద్రలే. కార్తికేయ అలా ఆలోచిస్తుండగానే టెలిఫోన్ మోగింది. అతను వెంటనే ఆలోచనల్లోంచి తెపరిల్లి రిస్టువాచి చూసుకున్నాడు. రాత్రి తొమ్మిదిన్నర గంటలు కావస్తోంది. ఆ ఫైలు చదవడంలో తను చాలాసేపు గడిపేశాడు. టెలిఫోన్ ఇంకా మోగుతూనే ఉంది. అతను రిసీవర్ అందుకున్నాడు. Hello, Karthikeya speaking. నేను ఎస్ఐ రమణని మాట్లాడుతున్నాను సార్. జూబ్లీహిల్స్లో ఒక హత్య, ఒక కిడ్నాపింగ్ జరిగాయి. జూబ్లీహిల్స్లోనా? ఎక్కడా? జూబ్లీహిల్స్ కార్తికేయ జ్యూరిడిక్షన్లోనే ఉంది, యశ్వంత్ కుమార్ గారింట్లో అంటూ డోర్ నెంబర్ చెప్పాడా ఎస్ఐ. యశ్వంత్ కుమార్? ఆ పేరు ఎక్కడో విన్నట్టు అనిపించింది కార్తికేయకు. అయితే ఎక్కడ విన్నాడో గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించలేదు. ఎక్కడ విన్నాడో త్వరలోనే తెలిసిపోతుంది. ఆల్రైట్, వివరాలు చెప్పు అన్నాడతను. హత్యకు గురైంది ఆరేళ్ల పాప. ఏడుగురు రివాల్వర్లతో ఇంట్లో దూరి యశ్వంత్ కుమార్ మీద అటాక్ చేసి ఎత్తుకుపోయారు. వాళ్లలో ఒకడు రివాల్వర్తో ఆ పాపను షూట్ చేశాడు.
ఆరేళ్ల పాప! కార్తికేయ ఒళ్ళు జలదరించింది. ఆ హత్య చేసిన వాడెవడో డేగర్లాంటి నర్రూప రాక్షసుడే ఉండాలి. ఆ ఆలోచన వస్తూనే కార్తికేయ ఉలిక్కిపడ్డాడు. అంతవరకు నిర్విరామంగా అతను డేగర్ గురించి ఫైల్ చదువుతూ ఉండడంతో డేగర్ మాత్రమే ఇంకా అతని ఊహాపదంలో మెదులుతున్నాడు. అందుకే ఆరేళ్ల పాప హత్యకు గురైందని వింటూనే అతని మస్తిష్కంలో డేగర్ మెదిలాడు. డేగర్ లాంటివాడు హత్య చేశాడని ఎందుకు అనుకోవాలి? డేగరే హత్య చేశాడని ఎందుకు అనుకోకూడదు? డేగర్ చేసే హత్యలు ఇంత దారుణంగానే ఉంటాయి. గతంలో అతను హత్య చేసిన వాళ్లలో పసిపిల్లలు కూడా ఉన్నారు. అవును, ఈ హత్య డేగర్ ఎందుకు చేసుండకూడదు? హఠాత్తుగా అతనికి యశ్వంత్ కుమార్ పేరు తానెక్కడ విన్నాడో గుర్తుకొచ్చింది. వినడం కాదు, తన పేరు చాలాసార్లు పేపర్లో చదివాడు. ఆల్ ఇండియా ఏరోనాటికల్ కార్పొరేషన్లో యశ్వంత్ కుమార్ చీఫ్ ఇంజనీర్. కార్తికేయ గుండె ఉరకలు వేస్తోంది. ఆరేళ్ల పాపని చంపి యశ్వంత్ని ఎత్తుకుపోయారంటే అది డేగర్ చేసిన పని కావడానికి చాలా అవకాశం ఉంది. అదే నిజమైతే? అవతల నుంచి ఎస్ఐ రమణ ఇంకా ఏదో మాట్లాడుతూనే ఉన్నాడు. ఆల్రైట్ రమణ, నేను వెంటనే వచ్చేస్తున్నాను, ఫోన్లో అరిచాడు కార్తికేయ. సినిమా వదిలిపెడుతూనే మనవడితో సహా ఉత్సాహంగా ఇంటికి చేరుకున్న మేజర్ చక్రవర్తికి గుమ్మంలోనే భయంకరమైన షాక్ ఎదురైంది. బేబీ అని అరుస్తూ హాల్లోకి దూసుకెళ్లిపోయాడు. ఆయన వెనకే మనోజ్, అంజీ కూడా పరిగెత్తారు. బేబీ శవాన్ని ఒళ్ళో పెట్టుకుని బొమ్మలా కూర్చునుంది నయనతార. బేబీ గుండెల్లోంచి కారిన రక్తం ఆమె ఒళ్లంతా తడిపేసింది. పరమవీరచక్ర పతకం గెలుచుకున్న మేజర్ చక్రవర్తికి మృత్యుదేవత విలయతాండవం కళ్లజోడ్డం కొత్త కాదు. యుద్ధంలో ఎందరో తోటి సైనికులు శత్రువుల తుపాకీ గుళ్లకు బలైపోవడం ఆయన కళ్లారా చూశాడు. అయితే ఆ దృశ్యం వేరు. వాళ్ళందరూ యుద్ధంలో వీరమరణం పొందిన వీర సైనికులు. మాతృదేశ రక్షణ కోసం చేతులు చాచి మృత్యువును కౌగులించుకున్న ధన్యమూర్తులు. ఈ దృశ్యం వేరు. ఆరేళ్ల పసిపాప ఎవరో హంతకుడి తుపాకీ గుండెకు బలైపోయిన భయానకమైన దృశ్యం ఇది. రక్తపు మడుగులో కన్నతల్లి ఒడిలో శాశ్వతంగా నిద్రపోతున్న హృదయ విదారకమైన దృశ్యం ఇది. ఆ దృశ్యం చూస్తున్న మేజర్ చక్రవర్తికి కాళ్లు వణికాయి. కొద్ది క్షణాలు ఆయన రక్తం మంచులా గడ్డకట్టిపోయినట్టయింది. అంతటి మనిషి నిలువెల్లా చిగురుటాకులా కంపించిపోతూ నయనతార ముందు మోకాళ్ల మీద కూలబడ్డాడు. అమ్మా నయనతార, ఏమిటి ఘోరం తల్లి, ఏం జరిగింది? విభ్రాంతిలోంచి తేరుకొని అతి కష్టం మీద గొంతు పెగిల్చుకుంటూ అడిగాడు. సరిగ్గా అదే సమయంలో మనోజ్ వెనక నుంచి తల్లిని చుట్టేశాడు. అమ్మా అమ్మా, ఏమైందమ్మా? బేబీకి ఏమైందమ్మా? చెప్పమ్మా. అతని పక్కనే అంజీ కూడా నిలబడిపోయి విభ్రాంతిగా బేబీ వైపు చూస్తోంది. మనోజ్ కుదుపుతో అంతవరకు ప్రాణంలేని బొమ్మలా కూర్చుండిపోయిన నయనతార అదురుపాటుతో మనోజ్ని విదిలించి కొట్టింది. ఆమె మొహం మీద భయ విహ్వలత స్పష్టంగా గోచరిస్తోంది. వద్దు, నా పాపం తాకొద్దు, దూరంగా ఉండండి, వెళ్ళండి. బేబీని గుండెలకు హత్తుకుంటూ వెనక్కి వెనక్కి జరిగిపోతూ బిగ్గరగా అరిచింది.
అమ్మా, నేనమ్మా నీ మావయ్యను అన్నాడు మేజర్ చక్రవర్తి. వద్దు, రావద్దు, నా పాపం తాకొద్దు, దూరంగా వెళ్ళండి, నా పాప నిద్రపోతోంది, వెళ్ళండి వెళ్ళండి. మనోజ్ భయం భయంగా మేజర్ చక్రవర్తి చేయి పట్టుకున్నాడు. తాతయ్య, ఏమైంది తాతయ్య? బేబీకేమైంది తాతయ్య? అమ్మకేమైంది తాతయ్య? అమ్మ పిచ్చిదైపోయిందా తాతయ్య? బేబీ చచ్చిపోయిందా తాతయ్య? చెప్పు తాతయ్య, చెప్పు తాతయ్య. ఆయన చేయి పట్టి ఊపేశాడు. బాబూ అంటూ మనోజ్ని ఓ చేత్తో పొదివి పట్టుకుని కోడలి భుజం మీద చేయి వేయబోయాడు. నయనతార బేతాహరిణ్లా మరోసారి వెనక్కి జరిగిపోయింది. వద్దు, రావద్దు, నా పాపం తాకొద్దు. అమ్మా, నేనమ్మా నీ మావయ్యను. అడుగుల చప్పుడు వింటూనే గుర్తుపట్టగలిగేదానివి, పిలుస్తున్నా గుర్తుపట్టలేకపోతున్నావా తల్లి? నేనమ్మా మేజర్ చక్రవర్తిని, నీ మావయ్యను, భయం లేదు తల్లి. అప్పటికి గాని నయనతార షాకులోంచి బయటపడలేకపోయింది. పరిచితమైన కంఠస్వరం, వాత్సల్యపూరితమైన కరస్పర్శ, ఆర్ద్రత నిండి ఉన్న పలుకులు బేబీ హత్యతో స్తంభించిపోయిన ఆమె మస్తిష్కాన్ని మళ్లీ చైతన్యావస్థలోకి తేగలిగాయి. ఈసారి ఆ పలుకులు ఎవరివో గుర్తుపడుతూనే అంతవరకు మంచులా గెడ్డ కట్టుకుపోయిన ఆమె గుండె ఒక్కసారిగా కరిగి నీరైపోయింది. మావయ్యా అని గుండె పగిలేలా ఏడుస్తూ ఆయన భుజం మీద తల మోపిందల్లా అలాగే స్పృహ తప్పి వాలిపోయింది. మనోజ్, మంచినీళ్లు త్వరగా కేకేశాడు చక్రవర్తి. ఆ మాట వింటూనే మనోజ్ కంటే వేగంగా కదిలింది అంజి. అతనింకా అక్కడే ఉన్నాడు. ఈలోగా అది శరవేగంగా ఇంట్లోకి దూసుకెళ్లిపోవడము, మంచినీళ్లతో మళ్లీ ప్రత్యక్షమైపోవడము కొద్ది క్షణాల వ్యవధిలోనే జరిగిపోయింది. మేజర్ చక్రవర్తి ఆ నీళ్లందుకుని నయనతార మొహం మీద చిలకరించాడు. కొద్దిసేపట్లోనే ఆమెకు మళ్లీ స్పృహొచ్చింది. స్పృహొస్తూనే మళ్లీ బోరుని ఏడుస్తూ ఆయన భుజం మీద తలవాల్చింది. అమ్మా, ఏంటి ఘోరం తల్లి, ఏం జరిగింది? ఆమె భుజాలు పట్టి కుదుపుతూ ప్రశ్నించాడు చక్రవర్తి. నయనతార వెక్కిళ్ల మధ్య జరిగిందంతా చెప్పనారంభించింది. మేజర్ చక్రవర్తి ఆమె చెప్పిందంతా వింటూ నిశ్చేషుడైపోయాడు. బేబీ, ఎంత ఘోరం జరిగిపోయింది, మీ నాన్నను కాపాడబోయి నువ్వు బలైపోయావా తల్లి అంటూ కన్నీళ్ల మధ్య బేబీ నుదుటి మీద ముద్దు పెట్టుకుని నెమ్మదిగా లేచి నిలబడ్డాడు. చెయ్యి నయనతార శిరస్సు మీదుంచాడు. అమ్మా, నేను దేశ రక్షణలో పరమవీర చక్ర పతకం గెలుచుకున్న మేజర్ చక్రవర్తిని. నీకు మాటిస్తున్నాను, నీకు గర్భశోకం కలిగించిన దుర్మార్గుల్ని ఎక్కడున్నా సరే వేటాడతాను, నీ భర్తను రక్షిస్తాను అంటూ వేగంగా టెలిఫోన్ ఉన్న వైపుకు పరిగెత్తాడు. రిసీవర్ చేతిలోకి తీసుకుని చకచకా ఓ నెంబర్ డయల్ చేయనారంభించాడు. ఆ కాల్ పోలీస్ స్టేషన్కు.